సభకని అలంకరించిన పెద్దలు, సభని నిర్వహిస్తున్న యాదగిరి గారికి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. నేను రెండే నిమిషాలు ముగిస్తున్నా. నేను మన ఊరి గ్రామ ప్రజలకు చెప్పేది ఏంటంటే, పార్టీలు ఎన్నైనా ఉండని, కానీ మన ఊర్లో ఇలాంటి ప్రోగ్రాములు అన్ని సబ్బండ కులాల నుంచి ఏకమై ఇలాంటి ప్రోగ్రాలు ఎన్నో చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే వచ్చే ఎలక్షన్లలో మన ఊర్లో యువత కానీ పెద్దలు కానీ ఎవరైనా అవకాశాలు ఉండి పార్టీలకు ఖచ్చితంగా మన గ్రామాన్ని, మన ఊరిని ఈ సభాముఖంగా నేను మన ఊరికి రెండు విషయాలు చెప్తున్నా. ఎవరైనా ఎన్నుకున్నా మొట్టమొదటిసారి మన ఊర్లో ఒక గ్రంథాలయం కానీ ఒక హాస్పిటల్ కానీ ఏర్పాటు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.